హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు అయితే పనస తొనలు అయితే రెడీ చేస్తున్నాను. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ముందుగా మైదాపిండిని పూరీ పిండిలాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలండి. చేసుకొని చపాతీలా పూరీలా చేసుకొని మధ్యలోకి ఓపెన్ చేసి చిన్న చిన్న కట్ చేసుకొని మధ్యలోకి ఓపెన్ చేసి ఇలా రివర్స్ చేయాలి. ఒకవైపు రివర్స్ చేస్తే అంతేనండి, చాలా ఈజీగా ఉంటాయి. ఇలా ట్రై చేయండి, పనసతొనల కింద ఉంటాయి, పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. నేనైతే అన్నీ ఒకసారి చిన్న చిన్న ఉండలు చేసుకున్నాను కదా, అవన్నీ పూరీలాగైతే ఒత్తుకుంటున్నానండి. అన్నీ ఒకసారి చేసుకుంటే తొందరగా అయిపోతుంది. కట్ చేసేసుకొని తిరగ వేసుకొని అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తయారు చేసుకున్నవి అయితే వేసుకోండి. పనసతొనలా ఉంటాయి. అవన్నీ కొన్ని కొన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగే మిగతావి కూడా అన్నీ వేసుకొని వేయించుకోండి. ఇవైతే క్రిస్పీగా చాలా జ్యూసీగా ఉంటాయి. మైదాపిండి కదా, పాకం అయితే తొందరగా పీల్చేస్తుంది, చాలా బాగుంటాయి. ఒక బాండీలో మరో బాండీలో పంచదార వేసుకొని పాకం అయితే రెడీ చేసుకోండి. కొద్దిగా జి చే వేళ్ళు అంటుకునేలా ఉంటే చాలు పాకం. వేళ్ళు ఇలా రెండు వేళ్ళు పట్టుకుంటే అంటుకుంటే చాలు, సరిపోతుంది. అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ పాకం పీల్చుకునేలాగా ఒకసారి అలా అలా పాకంలో మునిగేటట్లు పెట్టుకోండి. అంతేనండి.